ఒక దైవజనుడు బలిపీఠం ముందుకు వచ్చినప్పుడు ఎలా ఉండిద్దంటే ఓ పెద్ద యుద్ధరంగంలో దిగినట్టుండింది. అందులో సీనియర్ వీరులు ఉండాలి ఇక్కడ. ఇది ఒక మహా సంగ్రామంగా అనిపించింది. అట్లాగే పుష్పించే పుష్పము మొదట ఏ స్థితిలో ఉంటది? మొగ్గ స్థితిలో ఉంటది. అవునా? ఈ మొగ్గ ఏ విధముగా పుష్పించడానికి సిద్ధంగా ఉంటుందో ఇక్కడికి వాక్యం చెప్పడానికి వచ్చే దైవజనులు కూడా మొగ్గలాగా సిద్ధపడి ఇక్కడికి వస్తారు. ఈ బలిపీఠం మీదకి వచ్చినప్పుడు చిన్నగా ఆ మొగ్గ కాస్త అలా విచ్చుకొని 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 పుష్పము పుష్పముగా సంపూర్ణంగా రూపాంతరం చెందినప్పుడు ఇంకా ఆ పుష్పంలో నుండి ఏమొస్తాయి? సువాసనలు సువాసనలు వస్తాయి. తర్వాత ఏమొస్తాయి? తర్వాత ఏమొస్తాయి? ఏంటి? అది ఎప్పుడైతే మొగ్గగా ఉన్నప్పుడే కొన్ని జాతులు వాటిని చూస్తాయి. ఏ ఏ జాతి అది? ఆ సీతాకోక చిలుక జాతి. దాని పని ఏంటంటే ఏది మొగ్గగా ఉంది, ఎప్పుడు విచ్చుకుంటది, ఎప్పుడు పుష్పిస్తుంది. ఓకే, దీని ఆ పరిణామం చూస్తూ ఉంటే రేపు ఉదయానికే ఈ మొగ్గ కాస్త పుష్పిస్తుంది, పుష్పం అవుతుంది అని ఆ సీతాకోక చిలుక చూసుకొని తెల్లారి అన్ని జీవుల కంటే కూడా, తనతోటి జీవుల కన్నా కూడా తను ఎక్కడ చూసింది అక్కడికి ముందుగా వెళ్ళి అది విచ్చుకొని విచ్చుకోక ముందే ఏం చేస్తుంది? మొదట సువాసనను ఆస్వాదిస్తుంది. ఆ సువాసనను ఆస్వాదిస్తూనే మకరందాన్ని మకరందాన్ని ఏం చేస్తుంది? ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను, నా యేసయ్య స్తుతి పాత్రుడా ఆరాధన నీకే. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను, నా యేసయ్య స్తుతి పాత్రుడా ఆరాధన నీకే, ఆరాధన నీకే. అనుబంధమా మకరందమా నాలో ఆనందమా, అనుబంధమా మకరందమా నాలో ఆనందమా. మహనీయుడా యేసయ్యా ఆరాధన యేసయ్యా, మహనీయుడా యేసయ్యా ఆరాధన నీకే యేసయ్యా. నా నీతికి ఆధారమా నిబంధన సమా, అనుబంధమా మకరందమా నాలో ఆనందమా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. ఏమండి, అవి సృష్టిలోని పుష్పాలు, జీవులు. కానీ ఆధ్యాత్మికమైన ప్రపంచంలో ఈ బలిపీఠం అనే మొక్క మొక్కలో ఒక పుష్పించే పుష్పం ఒక మొగ్గగా వాక్యాన్ని దేవుడు దైవజనుడు ద్వారా తీసుకుని వచ్చి అవి ప్రసంగిస్తున్నప్పుడు చిన్నగా చిన్నగా విచ్చుకొని ఆ వాక్యమంతా వెదజల్లబడినప్పుడు అక్కడ సువాసనలు వస్తాయి. అవి ఏ సువాసనలు అంటే క్రీస్తు పరిమళ సువాసనలు వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును. ఈ సువాసనలు గుర్తుపట్టిన ఏ జీవైనా ఈ శబ్ద యంత్రాల ద్వారా వినే గొంగలి పురుగులైనా సీతాకోక చిలుకలాగా మారతాయి. ఒకవేళ ఇక్కడికి గొంగలి పురుగులాగా వచ్చినా వాళ్ళు కూడా సీతాకోక చిలుకలాగా మారి వాక్యం అనే మకరందాన్ని, వాక్యం అనే సువాసనని ఆస్వాదిస్తూ వాటిని ఆ, స్వీకరిస్తూ ఉంటే వారిలో ఆత్మీయ బలం, ఆత్మీయ ఉజ్జీవం, ఆత్మీయ శక్తి, ఆత్మీయ అభిషేకం పొందినప్పుడు ఆ సీతాకోక చిలుకలైన కొంత పరిధి వాటికి ఎదుగు ఎగురుతాయి. కానీ కానీ ఈ ఆత్మీయ సీతాకోక చిలుకలు సరాసరి భూలోకంలో నుండి పరదేశంలోకి ఎగురుతాయి, పరదేశంలో నుండి పరలోకానికి ఎగిరిపోతాయి. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని హల్లెలూయా. అన్నట్లు ఇక్కడ ఎన్ని గొంగళి పురుగులు ఉన్నాయి, ఎన్ని సీతాకోక చిలుకలు ఉన్నాయి నాకు తెలియదు. నేనైతే మీరు అందరూ సీతాకోక చిలుకలే అనుకుంటున్నాను. సీతాకోక చిలుకలకు రెండు రెక్కలు ఉంటాయి, ఆత్మీయ సీతాకోక చిలుకలకు రెండు చేతులు ఉంటాయి. అవి పైకి ఎగిరి వెళ్తూ ఉంటే మనం పైకి రెండు చేతులు పైకి ఎత్తి దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, ఆమేన్. నిజంగా మీరందరూ సీతాకోక చిలుకలే అనిపించింది, లేకపోతే గొంగళి పురుగులు అంటాను నేను. అందుక గుర్తుపెట్టుకోండి, మీరందరూ సీతాకోక చిలుకలైతే వాక్యపు క్రీస్తు సువాసనలను ఆస్వాదించండి, స్వీకరించండి. వాక్యపు మకరందాన్ని జుర్రుకోండి. జుర్రుకోవడం అంటే ఏం తెలుసా? అయ్యగారు పెద్దవాళ్ళు మీకు తెలుసు, నేటి తరానికి తెలియదేమో. నేను నాకు తెలుసు. చిన్నప్పుడు ఏదన్నా బందికి వెళ్తే కింద కూర్చునేవాడు, ఎట్ట పట్టుకొని ఇట్ట అంటా ఉంటారు వాళ్ళు. పరమాణం జుర్రుకోవడమే. కానీ ఈ వాక్యాన్ని కూడా నువ్వు అలాగే జుర్రుకో. ఆమేన్. ఇక నువ్వు ఇప్పటిదాకా ఎక్కడ దాకా ఎక్కడ దాకా ఎగరలేకపోయావో, మరొక సంవత్సరం ఇదే రోజు వచ్చేలోపు క్రీస్తు నియమించిన ఆశీర్వాదం అనే పర్వతం మీదకు నిశ్చయముగా ఎగురుకుంటూ వెళ్తావు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని మహిమపరచు. హల్లెలూయా. ఇది మొదటి సంగతి. ఇంకో విషయం కూడా చెప్పి నేను వాక్యాన్ని ఆరంభిస్తా. నాకు పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి అన్న చేతులు ఎత్తాను. అంటే ఇప్పుడు మాకు లేదా అనుకో మాకండి. ఏమండి, మాకు నాకు లేదా అందుకని చేయెత్తమంటున్నామంటే, ఏమండి కుండలో నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి? బిందెలో నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి? కొన్ని సంవత్సరం వస్తాయిగా, రావా? కనీసం పది సంవత్సరాలు అన్న కనీసం బిందెలో నీళ్ళన్నా ఒక ఆరు నెలలు రావా? ఎన్ని రోజులు వస్తాయి? ఒక రోజు ఏడ వస్తాయండి? ఎండాకాలం వస్తే ఒక పూట కూడా రావాలి. అవునా? ఏం చేస్తారు? ఖాళీ అవ్వగానే మళ్ళీ వెళ్తాం, వెళ్ళమా? ఎందుకు వెళ్తాం? నింపుకోవడం. నింపుకుంటాం. ఎందుకు నింపుకుంటాం?
దాహం తీరటం కోసం. మళ్ళీ ఖాళీ అవ్వగానే ఖచ్చితంగా మనము కూడా ప్రతిరోజు ఈ ప్రక్రియ, పరిశుద్ధాత్మను పొందటం వేరు, పరిశుద్ధాత్మ శక్తిని పొందటం వేరు. అంటే ఆస్తిని తల్లిదండ్రుల ద్వారా పొందటం వేరు, దానిని కాపాడుకోవటం వేరు. ఈ ప్రక్రియ చాలా ప్రాముఖ్యమైనది. అర్థమైందా? పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మను నిలుపుకోవాలి, పరిశుద్ధాత్మను వినియోగించాలి, పరిశుద్ధాత్మ కార్యాలు చూపించాలి. అయితే పరిశుద్ధాత్మను పొందేది నేను జస్ట్ ఒక రెండు నిమిషాలు మీకు చెప్తా. మనకు తెలిసిన పరిశుద్ధాత్మ గంటల తరబడి ప్రార్థనలో కూర్చొని ఉపవాసం ఉండి కనిపెట్టుకొని పొందాలి. నిజమే, పొందాలి. ఇంకోటి షార్ట్ అండ్ స్వీట్ కట్లు మీకు చెప్తాను చూడండి. అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఆరు వచ్చిన ప్రకారం ముప్పై ముప్పై ఆరు చదివితే చదవద్దు, నేను చెప్తున్నా, అది నోట్ చేసుకోండి మీ దగ్గర. పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు బాప్తిసం పొందితే ఏ వరం వస్తుంది మనకి? పరిశుద్ధాత్మను వరం అనుగ్రహించబడుతుంది. అవునా? ఇప్పుడు వరాన్ని కాపాడుకోవాలా, వరాన్ని పోగొట్టుకోవాలా? కాపాడుకోవాలి కదా. ఆ పరిశుద్ధాత్మ పొందడానికి ఇదొక ప్రాముఖ్యంగా ప్రభు మనకు చెప్పింది. యేసు ప్రభు వారు కూడా బాప్తిసం పొందిన వెంటనే సముద్రం నుండి లోతైన సముద్రంలోకి వెళ్ళాడా, ఒడ్డుకొచ్చాడా? సముద్రం అనగా లోపు లోకము, ఒడ్డనగా సురక్షితమైన ప్రదేశము. కొంతమంది బాప్తిసం పొంది ఒడ్డుకు రారు, సముద్రం నడి సముద్రంలోకి వెళ్తా ఉంటారు. అంటే నడి లోతుల్లో లోకంలోకి వెళ్తారు. అంటే ప్రభువారు బాప్తిసం అవసరం లేకపోయినా ఆయన మనకు మాదిరి చూపించడానికి పొంది ఒడ్డుకు వచ్చాడు. అప్పుడేమొచ్చింది? పావు పరిశుద్ధాత్మ పావురు ఆకారంలో ప్రభు మీదకి దిగి ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పారా? చెప్పారు. చెప్పాడు, చెప్పాడు. ఇప్పుడు మనం కూడా ఎవరమి? ప్రియ కుమారులమి, ప్రియ కుమార్తెలు. ఎందుకయ్యాం? బాప్తీసం పొందటం వలన పరిశుద్ధాత్మ వరం పొందాం. అవునా? దాన్ని బట్టి మనం ఏమయ్యాము? దేవునికి ప్రియ కుమారులమి. ప్రియ కుమారులు వేరు, ప్రియ కుమారులు వేరు. ఆ ఎందుకో తెలుసా? ఆయన చెప్పిన మాట విన్నందుకు బాప్తీసం పొందాము, ప్రియ కుమారులు అయ్యాము. అంటే విశ్వాసం బట్టి కుమారులు చాలా ఉంది, అదేం చెప్పట్లేదు. పరిశుద్ధాత్మను పొందిన తర్వాత యేసు ప్రభు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు? యేసు ప్రభు అంతటి మహాశయుణ్ణే మహనీయుణ్ణే అరణ్యంలోనికి తోడుకొని పోయింది. అవునా? నలభై రోజుల తర్వాత ఆయన ఆత్మలో బలం పొంది, ఏంటంట? ఏ పరిశుద్ధాత్మ బలం లేదా? ఉందా లేదా? పరిశుద్ధాత్మకి బలం లేకుండానే మనకు దేవుడు ఇస్తాడా? విషయం ఏమిటో తెలుసా? యేసు ప్రభు ఉపవాస ప్రార్థనలో ఉన్న తర్వాత సాతాను కూడా శోధించాడు, అవునా? ఈ శోధనలను ఎదుర్కొని ఓడిపోయాడా, గెలిచాడా? గెలిచాడు కాబట్టి ఆత్మలో బలం పొందినట్లు రుజువు చేశాడు ఆయన. ఇది ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ అనుభవం గురించి నేను ప్రభు చిత్తమైతే చెప్తాను. నేను చెప్పాలనుకుని దేవుడు నాకు చెప్పమన్న విషయం వేరు, సందర్భం చెప్తున్నా. రెండోది, పేతురు బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగిందంట. ఆమె అపోస్తలుల కార్యంలో పదో అధ్యాయంలో నలభై నుండి చదువుకుంటూ వస్తే ఉంటది. అది నలభై రెండో వచనంలో సంథింగ్. ఆ ఒకవేళ నలభై రెండో వచనం చూసినా పర్వాలేదు.
ఇదియుగాక దేవుడు సజీవులకును
ఆ అది కాదమ్మా, నలభై ఆ నాలుగో వచనం రెండోసారి.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీ- మీదకి
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
పరిశుద్ధాత్మ దిగెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏం దిగిందంట? ఎందుకు దిగింది? ఏ బోధ? పేతురు అనగా అపోస్తుల బోధ. అంటే బోధ వింటేనే పరిశుద్ధాత్మ దిగునంట లేదా? అంటే వినటం ఎంత సీరియస్ చెప్పండి, ఎంత సీరియస్ గమనించండి. ఏదో మనం వచ్చాము పోయాము అన్నది ఉండకూడదు. అలా వచ్చానులే సరిపోయింది అనుకోకూడదు. అంటే పరిశుద్ధాత్మను నువ్వు ఈ రాత్రి పొందుకొని వెళ్ళాలి అంటే నీవు చెప్పబడే మాటలు, వినే మాటలు శ్రద్ధగా, ఆసక్తిగా, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడతాడు, ఇవి నా కోసమే అనే సంపూర్ణ విశ్వాసం, నమ్మకంతో నువ్వు ఆసక్తిగా వింటే నేను చెబుతున్నాను, ఆనాడు పేతురు బోధ విన్న వారి మీదకి పరిశుద్ధాత్మ ఎలా దిగిందో, ఆ పేతురు బోధించిన బైబిల్ బోధలు ఇక్కడ విని మీకు కూడా వినిపిస్తున్నప్పుడు మీరు శ్రద్ధాసక్తులతో వింటే ఖచ్చితముగా పరిశుద్ధాత్మ మీ మీదకి దిగి ఒక నూతన కార్యాన్ని ఇది మొదలుకొని రాబో నూతన సంవత్సరంలో, ఈ సంవత్సరంలో నీకు నిశ్చయముగా నా దేవుడు చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా.